24 గంటల ప్రార్థన జరుగుతూ ఉంటుంది. కనుక ఈ యొక్క ప్రత్యేకమైన సమయంలో డాక్టర్ తిరుపతిరావు గారు తన యొక్క టీం ముందుకొచ్చి మెడికల్ రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. తిరుపతిరావు, ఎంతమంది రోగులకు మీరు వైద్యం ఉచితంగా చేయగలిగారు, ఆ వివరాలన్నీ కూడా తెలియజేయాలి. తర్వాత చిన్న పిల్లల మధ్య జరిగిన పరిచర్య వివరాలు ఆ సహోదరులు జి గణేష్, సిహెచ్ విజయ్, ఈ ఇరువురు కూడా తొందరగా ఈ రిపోర్ట్ అయిన వెంటనే మీరు రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. దయచేసి సిద్ధంగా ఉండి ముందుకు వచ్చి వివరాలు తెలియజేయాలని మనవి చేస్తూ ఉన్నాను. అది అయిన తర్వాత ఈ 3 దినాల సభలు మీకు ఏ రీతిగా ఆశీర్వాదకరంగా ఉంది, 3 దినాలు మేము పాల్గొన్నాము కనుక ఈ సంవత్సరానికి మా అంశం యేసు చుట్టుపట్ల గ్రామాలు తిరుగుతూ బోధించుచుండెను అనే మాట విన్నాం కనుక మనం ఏమి చేయాలని నిర్ణయించుకున్నాం. 3 విషయాలు. అయిపోయిన తర్వాత మిమ్మల్ని పిలుస్తాను. స్త్రీలలో నుండి ఒక ఇద్దరు, పురుషుల్లో నుండి ఒక ఇద్దరు. ఈ యొక్క సభలు మీకు ఎలా ఆశీర్వాదాన్ని ఇచ్చాయి, ఈ 3 దినాల్లో నువ్వేం చేయబోతున్నావు, తర్వాత వెళ్ళిన తర్వాత విన్న వాక్యము ద్వారా ఎలా స్పందిస్తావు, ఈ 3 విషయాలు మీరు చెప్పాల్సి ఉంటుంది.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. విశ్వవాణి నాయకులకు, సేవకులకు, చేరి వచ్చిన విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామాన శుభాది వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈ 3 దినాలు మెడికల్ పరిచర్య జరిపించబడ్డది కాబట్టి మేము టోటల్ 561 ఓపీని చూసాం. జనరల్ కేసులు 230 చూసాం. కీలు నొప్పులకు సంబంధించిన వారికి 120 చూసాం. కంటి